అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. ముందు డేట్ చూసుకుంటే అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు సోమవారం. సరుకులు చూసుకుంటే బయట నుంచి ఇరవై రెండు వేలు మిర్చి బస్తాలు వచ్చినాయండి. నిన్న మొన్న కూడా కొద్ది గొప్ప అటు రాయచూరు, కర్నూలు వైపు వచ్చినాయి. ఏదైనా శాంపిల్స్ కూడా యాభై వేలు పైన అయితే యాభై నుంచి అరవై వేలు దాకా సుమారుగా మాత్రమే. ఏదైనా కొద్దిగా స్టాకులతో కలిపి కొద్దిగా లక్షకి అటు ఇటుగా అయితే మార్కెట్ యార్డ్లో అమ్మకాలకైతే ఉన్నాయండి. ఈరోజు ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ ఎలాగుందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి కొత్తగా చెప్పేదేం లేదండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి ముందుగా మనం సీడు రకాలు చూస్తే డీడీలు అయితే పన్నెండు వేలు కాడి నుంచి ఈ సంవత్సరానికి రన్నింగ్ ఇయర్ పన్నెండు వేలు కాడి నుంచి మొదలుకొని పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, హెవీ డీలక్స్ హెవీ డీలక్స్ అంటే సుపీరియర్ క్వాలిటీలు పదిహేను వేలు దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే త్రీ ఫోర్ వన్ కూడా అటు పన్నెండు వేలు పన్నెండు వేల కాంచి మొదలై భద్రాచలం అయితే పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి. భద్రాచలం పదిహేను వేల ఐదు వందల దాకా జరిగితే, మన దేశవాళీ కత్తు సైజు, రంగు, బద్దె టైపు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పదహారు నుంచి పదహారు వేల రెండు వందలు మూడు వందలు, హెవీ డీలక్స్ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతుంది. సరే, ధరలు అయితే ఈ విధంగా చెబుతున్నారు. అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ ఎలా ఉందనేది కూడా మనం చెప్పుకోవాలి. కాబట్టి మార్కెట్ పొజిషన్ అయితే స్టడీ మార్కెట్. సేల్స్ విషయానికి వస్తే పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది లేదు. ఎందుకంటే కొంత తుఫాను ఎఫెక్ట్ చెప్తున్నారు, కొంత కొన్నవి కూడా ట్రాన్స్పోర్ట్ పరంగా వెళ్ళాలి కాబట్టి కొంత ఆ విధంగా కూడా మార్కెట్లో కొంచెం మూమెంట్ పెద్దగా హడావుడా లేదు. తర్వాత మనం తేజ మార్కెట్, తేజ మార్కెట్ కూడా పన్నెండు వేలు కాడి నుంచి మీడియం రకాలు మొదలై డీలక్స్ క్వాలిటీ వచ్చేసరికి పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు ఎక్కువగా జరిగినాయండి డీలక్స్లు. ఎందుకంటే ఒక విషయం చెప్పాలండి, తేజాలు అయితే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద కనపడతల అన్ని రకాలకు సంబంధించి. హెవీ డీలక్స్ నేను చూసిన మార్కెట్ యాభై రూపాయలు చూశానండి, నూట యాభై రూపాయలు అంటే పదిహేను వేలు మార్కెట్ తేజ జరిగింది.
పైన మార్కెట్ అయితే కనపడాల నాకు. తర్వాత రకం three thirty four super ten steady మార్కెటే పన్నెండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు దాకా ఎక్కువగా జరుగుతుంది. ఇంకా సుపీరియరు, హెవీ డీలక్స్, ఎక్సార్డినరీ క్వాలిటీలు ఆ టైపులో క్వాలిటీలు ఉంటే కనుక సూపర్ టెన్ పదిహేను వేల రెండు వందలు మూడు వందలు పదిహేను వేల ఎనిమిది దాకా మార్కెట్ జరుగుతుందండి. తర్వాత రకాలు వచ్చేసి మనకి బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు కూడా పన్నెండు వేలు కానించి medium three double five Byadgi మొదలై పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్ అండి. సింజెంటా బ్యాడిగి కూడా సేల్స్ పరంగా బాగుంది. కర్నూలు ఎందుకంటే కొంత కర్ణాటక రాయచూరు వైపు ఎక్కువ వస్తున్నాయి. కొంచెం అయ్యిందంటే అంత క్వాలిటీ ఉండదు, కొంచెం తలపర టైపులో మచ్చ, కొంత బిఎఫ్లు కూడా వస్తున్నాయి. ఇవి పదకొండు వేలు కానించి పదమూడు పదమూడు వేల ఐదు వందలు కర్ణాటక రాయచూరు అటువైపు జరిగితే, మన దేశవాళీ అయితే డీలక్స్లు అయితే పద్నాలుగు కానించి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే, సుపీరియర్ క్వాలిటీలు అయితే రూపాయి రెండు రూపాయలు ఎక్సార్డినరీ అంటే హెవీ డీలక్స్ మన దేశవాళీ హెవీ డీలక్స్లు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందల కానించి ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు అట్లా ఆ విధంగా జరుగుతున్నాయి. కాకపోతే హెవీ డీలక్స్ ఏ ఉండాలి, దేశవాళీ బాగా ముదురు కలర్ ఉండాలి. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కూడా అటు పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతుంది మార్కెట్. కాకపోతే కొంచెం తుఫాన్ ఎఫెక్ట్తో మార్కెట్ కూడా కొద్దిగా మంపుగా కొంచెం పెద్దగా హడావుడిగా సేల్స్ అనేది లేదండి. యావరేజ్ సేల్స్. సరుకులు అయితే కొంచెం బిఎఫ్ మీడియం రకాలు, బిఎఫ్లు సిఎఫ్లు ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ ఉన్నాయి. తర్వాత రకాలు రోమి టూ సిక్స్ అండి, స్టడీ మార్కెట్. ఇటు పన్నెండు వేలు కానించి మొదలై డీలక్స్ పద్నాలుగు ఐదు, హెవీ డీలక్స్ పద్నాలుగు వేల ఎనిమిది వందలు. హెవీ డీలక్స్ అంటే సుపీరియర్ ఎక్సార్డినరీ. తర్వాత షార్క్ కూడా అటు పదకొండు కానించి పన్నెండు వేల ఎనిమిది దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందల బెస్ట్లు, పద్నాలుగు వేలు డీలక్స్లు సన్న కత్తి అయితే షార్కు. తర్వాత రకాలు ఆరుమూరు. ఆరుమూరు కొంచెం మూమెంట్ నాకు ఇవాళ చాలామంది కూడా ఆరుమూరు అడిగారు. మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ నేను చూసింది పన్నెండు వేల ఏడు వందల రూపాయలు చూశాను. పన్నెండు వేల ఏడు వందల రూపాయలు డీలక్స్ క్వాలిటీ. ఇవి పదకొండు వేలు కానించి పదివేలు కానించి మీడియం పదకొండు వేల ఎనిమిది దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల బెస్ట్లు, పన్నెండు వేల హెవీ డీలక్స్ అయితే పన్నెండు వేల ఎనిమిది వందల దాకా జరుగుతుంది. తర్వాత రకాలు two seventy three Kubera. Two seventy three Kubera కూడా మామూలుగా జనరల్గా మార్కెట్లో డీలక్స్ అయితే పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. హెవీ డీలక్స్ అంటే సూపర్ ఇంకా బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ అనుకుంటే టూ సెవెంటీ త్రీ పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు పద్నాలుగు వేల ఎనిమిది దాకా జరుగుతుంది. కానీ అంత క్వాలిటీలు మార్కెట్లో టూ సెవెంటీ త్రీ కనపడతలేదండి. కుబేరా ఉంది కానీ కాకపోతే ఈ కుబేరా ఇవి కూడా బిఎఫ్ రకాలు ఎక్కువగా కనపడుతున్నాయి నాకు మార్కెట్లో. ఉంటే కనుక పద్నాలుగు సుపీరియర్ క్వాలిటీలు ఉంటే ముదురు కలర్ ఉండాలి, జరుగుతుంది పద్నాలుగు వేల ఐదు వందల దాకా. తర్వాత ఈ క్లాసిక్ కూడా కొద్దిగా మార్కెట్ బాగానే ఉందండి. ఇది పదివేలు కాడి నుంచి పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి క్లాసిక్. తర్వాత బంగారం కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందల దాకా డీలక్స్లు, పన్నెండు వేల కాడి నుంచి మొదలై మీడియం రకాలు. కింద లోయెస్ట్ పన్నెండు వేలు, హైయెస్ట్ పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు. బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల కాంచి మొదలై పదిహేను వేల దాకా జరుగుతుంది. ఇవి కూడా కింద రేటు వస్తే పన్నెండు వేల కాంచి స్టార్ట్ అవుతుంది. మిగతా క్రాసింగ్ రకాలన్నీ కూడా పదివేల కాడి నుంచి పదమూడు వేల దాకా జరుగుతున్నాయి. ఇంకా బిఎఫ్లు సిఎఫ్లు అంటే రంగు తిరిగితే సిఎఫ్ ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు. బిఎఫ్ రంగు తిరగకుండా ఉంటే అక్కడక్కడ మచ్చ ఉంటుందండి. ఆ రకాలు పదివేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు తగ్గుతాయి. మొత్తం అన్ని మిర్చి రకాలకు సంబంధించి టోటల్గా టోటల్గా అయితే మార్కెట్ అయితే స్టడీ, సేల్స్ పెద్దగా ఆడావుడు లేదు. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎల్లో మిర్చి మార్కెట్లో కనపడతలేదండి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా పెద్దగా మార్కెట్లో కనపడాల. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు మార్కెట్ అయితే ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు కొంచెం రంగు తక్కువ తాలు, కొద్దిగా ఒక మాదిరిగా రంగు ఉంటే తొంభై ఐదు వందలు, బాగా రంగులు ఉంటే పదివేలు. మిగతా త్రీ థర్టీ ఫోర్ తాలు, సీడ్ తాలు వచ్చేసి ఎనిమిది వేలు దాకా జరుగుతుందండి. రా రంగులు ఉన్నాయి ఎనిమిది, ఎనిమిది వేల ఐదు వందల దాకా కూడా జరుగుతున్నాయి. ఇంకా కలగలుపు టైపు అంటే ఎయిటీ ట్వంటీ, ఎనభై పర్సెంట్ కొద్దిగా ఎరుపు తాలు, ట్వంటీ పర్సెంట్ తెల్ల తాలు ఉంటే తొమ్మిది వేల లోపు జరుగుతున్నాయి ఇవి. మిగతా థర్టీ ఫోర్ తాలు, బ్యాడిగి తాలు, ఆరు మూడు తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కానించి ఏడు వేలు డెబ్బై ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే కొంత ఈ ప్రభావం, తుఫాను ప్రభావం కూడా మార్కెట్ మీద పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది కూడా ఈ టైంలో లెక్క అయితే ముప్పై ఎనిమిది లక్షల దాకా స్టాకులు ఉన్నాయి కాబట్టి సరుకులు బాగా పెట్టాలి. ఈ తుఫాన్ ఎఫెక్ట్తో కొంతమంది సరుకులు కూడా పెట్టాల, కొంతమంది ఇస్తారా లేదనేది కూడా తెలియదు కొంతమంది రైతు సోదరులు. ఇవ్వండి. తర్వాత కొన్ని హైయెస్ట్ డీలక్స్ రకాలు ఏ విధంగా జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.